హాయ్ ఫ్రెండ్స్, మన బైకులకు కానీ ఆటోలకు కానీ కార్లకు కానీ 4 wheeler, 6 wheeler, 2 wheeler వీటికి చలాన్ పడి ఉంటుంది కదా ఫ్రెండ్స్. రాంగ్ పార్కింగ్ లేకపోతే రాంగ్ రూట్లోనో త్రిబుల్ రైడింగు ఇలా ఫైన్లు పడి ఉంటుంది కాబట్టి మనకి ఆ ఫైన్ చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి అయితే ఇప్పుడు మరి ట్రాఫిక్ పోలీస్ వారు మనకి డిస్కౌంట్ ఇచ్చారనమాట చలాన్లో. కొన్నిట్లకి 20%, కొన్నిట్లకి 60%, 40%, ఇట్లా 90% ఈ మాదిరిగా మరి ట్రాఫిక్ చలాన్లు డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. అయితే అది నిన్నటి వరకే లాస్ట్ డేట్ ఉండే. మరి పోలీస్ వారు మరి ఒక ప్రజలను దృష్టిలో పెట్టుకొని మరి ఈ నెల 30 వరకు డేట్ పొడిగించడం జరిగింది. మరి అందరైతే మీ యొక్క చలాన్లు పెండింగ్లో ఉండేటివి కట్టేసుకోండి, ఇప్పుడు తక్కువ అమౌంట్కి అయితే జరుగుతుంది. మరి తెలియని వాళ్ళు మన వాట్సాప్లో హాయ్ పెట్టి నాకు ఈ బండి నెంబర్ పెట్టి ఫోన్పే అమౌంట్ చేస్తే నేను కూడా మీ యొక్క పెండింగ్ చలానా కట్టేస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి అలాగే మరి చలానా మీరు కూడా పే చేసుకోవాలనుకుంటే మరి పేటిఎంలోకి వెళ్ళి మరి ఈ చలాన్ అని కొడితే అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ గుర్తొస్తుంది. దాని మీద నొక్కి అక్కడ తెలంగాణ పోలీస్ ట్రాఫిక్ అని ఉంటుంది. అక్కడ ఒత్తి మీ యొక్క బండి నెంబర్ నొక్కితే అక్కడ మీ యొక్క పెండింగ్ చలాన్లు మొత్తం వస్తాయన్నమాట. డిస్కౌంట్తో పాటు చూపిస్తుంది లిస్టు. ఆ లిస్ట్ అక్కడ నుంచి మీరు అక్కడ పే now ఉంటుంది, పే చేయండి. మరి ఇదే ఫ్రెండ్స్, సింపుల్గానే ఉంటుంది. మరి పేటిఎం ద్వారా కూడా మీరు ఈ యొక్క పెండింగ్ చలాన్ని కట్టుకోవచ్చు. మరి ఆల్రెడీ నాదైతే 2200 ఫైన్ ఉంటే మరి నేనైతే కట్టేశాను. మరి మీరు కూడా కట్టండి. మా ఫ్రెండ్ది కూడా 6000 ఉంటే మరి కట్టేశాడు ఆయన. మరి మీకు కట్టడానికి రాకపోతే నాకు నా వాట్సాప్ నెంబర్లో హాయ్ పెట్టి మరి మీరు నాకు ఫోన్పే అమౌంట్ చేస్తే నేను మీ యొక్క పెండింగ్లో ఉన్న చలాన్లని పే చేసి మీకు రిసిప్ట్ పంపిస్తాను. నా నంబర్ వచ్చేసి 9000294093.